త్రిబుల్ ఆర్ రోడ్డులో భూములు కోల్పోతున్న రైతులకు న్యాయం చేయాలని సంగారెడ్డి ఎమ్మెల్యే చింత ప్రభాకర్ జిల్లా కలెక్టర్ ప్రావీణ్యను కోరారు. శుక్రవారం సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని కలెక్టరేట్ కార్యాలయంలోని కలెక్టర్ ప్రావీణ్యకు కొండాపూర్ రైతులతో కలిసి వినతి పత్రం అందజేశారు. కొండాపూర్ మండలంలోని గిర్మాపూర్, అలియాబాద్, మారేపల్లి, మాచేపల్లి, గంగారం శివన్న గూడెం, రాంపూర్ తండా గ్రామ పరిధిలో నీరు పెద రైతులు కోపోతున్న భూములపై జీవనం కొనసాగిస్తున్నారు. పట్టా భూములు ఆర్ఆర్ఆర్ రోడ్డు మరమ్మతులో కోల్పోకుండా నీరు పెద రైతులను కాపాడాలని ఎమ్మెల్యే చింత ప్రభాకర్ తెలిపారు. కొండాపూర్ మండల పరిధిలో త్రిబుల్ ఆర్లో కోల్పోతున్న భూములను అలైన్మెంట్ చేంజ్ చేయాలని జిల్లా కలెక్టర్ ప్రావీణ్యకు ఎమ్మెల్యే చింతా ప్రభాకర్ కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ సీడీసీ చైర్మన్ కాసాల బుచ్చిరెడ్డి, మాజీ ఎంపీపీ విట్టల్, మాణిక్ ప్రభు, రుక్మోదిన్, గోవర్ధన్ రెడ్డి, వినోద్, రాజు, ఆంజనేయులు, ప్రేమ నందం, సత్య నందం ప్రకాష్, అంజిరెడ్డి, జయేందర్, నర్సింలు, మహేష్, పరమేశ్వర తదితరులు ఉన్నారు.